బాసనలను చేసి నన్ను భంగపడినది, బలబల చిన్నది బంగారు వల్లది, బాసనలను చేసి నన్ను భంగపడినది.
భలే భలే చిన్నది బంగారు వల్లది, బాసనలను చేసుకునే భంగపడది.
ఒకటి రజల తోటలేసి పక్కనే రమ్మన్నది. ఒకటి రజల తోటలేసి పక్కనే రమ్మన్నది, పొద్దున రమ్మన్నది, ముద్దులు తానన్నది.
పొద్దున రమ్మన్నది, ముద్దులు తానన్నది.
ఏమో ఏమో నాకు భయమున్నది.
భలే భలే చిన్నది బంగారు వల్లది, బాసనలను చేసుకునే భంగపడది.
వేరుశనగ తోటలేసి వేగమే రమ్మన్నది. వేరుశనగ తోటలేసి వేగమే రమ్మన్నది. వేగమే రమ్మన్నది, ఏమోదిస్తానన్నది.
వేగమే రమ్మన్నది, ఏమోదిస్తానన్నది.
ఏమో ఏమో నాకు భయమున్నది.
భలే భలే చిన్నది బంగారు వల్లది, బాసనలను చేసుకునే భంగపడది.
కాళ్ళతోటి కంపలేసి రయముల రమ్మన్నది. కాళ్ళతోటి కంపలేసి రయ్యల రమ్మన్నది. రయముల రమ్మన్నది, వనితలు తానన్నది.
అయ్యల రమ్మన్నది, ఏమోదిస్తానన్నది.
ఏమో ఏమో నాకు తెలియకున్నది.
భలే చిన్నది బంగారు వల్లది, బాసనలను చేసుకునే భంగపడది. చూడండి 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 చూడండి. సభ చేసి కూర్చున్నది, పడుతున్నది.
మాకాసులో
బంగారు బొమ్మ ముత్యాల బొమ్మ, రావే ఇటు రావే అందాల బొమ్మ, బంగారు ముత్యాల బొమ్మ, రావే ఇటు రావే అందాల బొమ్మ.
బంగారు బొమ్మ ముత్యాలమ్మ రాజే రాజే అందాల బొమ్మ.
వెన్నెల కొండ అందము నిండా, వెన్నెల కొండ అందము నిండా.
బంగారు బొమ్మ ముత్యాల బొమ్మ రావే ఇది రావే అందాల బొమ్మ.
ఎక్కడ ఉన్నా, ఏ దిక్కున ఉన్నా,
ఎక్కడ
నాదాని నీవమ్మా, నీ వాదన నేను.
ముత్యాల బొమ్మ ముత్యాల బొమ్మ రావే ఇది రావే అందాల బొమ్మ.
ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే.
ఎక్కడ ఉన్నా పక్కన ఉన్నా ఉన్నట్టు ఎక్కడ ఉన్నా పక్కన ఉన్నట్టు.
అన్నయ్యా,
నిన్ను చూస్తా ఉంటే
ఏమి నీ పానం పోతా ఉంది?
గుచ్చి గుచ్చి సంపదేమిరా, గుచ్చి గుచ్చి సంపదేమిరా, గుండెల్ని గుల్ల చేసి జారతేమిరా,
గుచ్చి గుచ్చి
ఏమి నీ పానం పోతుంది? నా బతుక చెప్తానువే.
నిన్ను చూస్తా ఉంటే బా చూడు చూడా పిల్లోడు ఆ జిల్లా పని చేయదని ఈ జిల్లా రెండు తీసుకున్నాడు.
ఏం స్వామి? అన్నయ్యా,
రాయే మరదాల అందాల మరదాల, నీ మీద మనసే ఆయనే, ఓ నువ్వే నా ప్రాణమాయనే.
మరదాల అందాల మరదాల నీ మీద మనసేలవే ఓ నువ్వే ప్రాణాలయమే.
అన్నయ్యా, ఏమి స్వామి,
బుల్బుల ఎర్రని బుగ్గల దాన
ఏమి స్వామి అమత్తగా మినిమిందుకు వస్తున్నావు?
నువ్వు ఊరు, నీ పేరు, నీ అడ్రస్, నువ్వేం పని చేస్తావు?
నేను ఎవరనుకున్నావు? నేను ఎవరనుకున్నావు స్వామి?
ఎవరు నీ ఊరు పేరు చెప్పు.
నా పేరు వెరుకులాచారి అంటారు.
ఎరుకలాంచార్య.
అవును.
మీరు ఎరుకలోళ్ళ?
అవును స్వామి.
నాంచారి.
నడుము కింద ఉంది.
చూడు స్వామి, నువ్వు ఎవరనుకున్నావో తెలియదు కానీ నేను ఉత్తమైన వెరుకులాచారి అంటారు.
ఏం పని చేస్తారా? ఉత్తమైన ఎరుకలాంచారి అంటే
జరిగేది జరగబోయేది ఉన్నది ఉన్నట్టు లేనిది అని చెప్పే సగని శాస్త్రం చెప్పే వెరుకులాచారి అంటారు.
మళ్ళీ ఆయనకు లైన్ వేస్తండి సన్నకాడ.
ఎవరు స్వామి?
మీరు అడగ పూల మార్కెట్.
అంతగా స్వామి, నేను ఎవరనుకున్నా అనుకుంటున్నావు?
ఎవరైనా నాకు తెలియదు పాప, నువ్వు చెప్తే కదా.
స్వామి.
ఎవరు కొత్త పాప వచ్చింది మా ఊరికి అని పిల్లలంతా లైన్ వేస్తాయి.
అవునా? నా పేరు వెరుకులాచారి అంటారు. అయినా ఇక్కడ దీన్ని పిలిచావే.
నువ్వేం పని చేస్తావులే?
చెప్పాను కదా స్వామి, జరిగేది జరగబోయేది కూడా చెప్తా, సగిన శాస్త్రం చెప్తా.
ఓ సగినాలు చెప్తావు, శాస్త్రాలు కరెక్ట్గా చెప్తావు.
ఉన్నది ఉన్నట్టే లేనిది లేనట్టే చెప్తా. అవును స్వామి.
ఇప్పుడు ఏం జరిగేది తెల్లారాలకి ఏం జరగబోయేది చెప్తావు.
ఎక్కడంటే అక్కడ ముట్టుకోకూడదు.
అవునులే, నేను నీళ్ళు పోసుకొని 3 నెలలు అయింది.
మీరు మగవారా?
నువ్వు ఎరికా చెప్తే గేట్ కిత్తగే పైసా పైసా కిత్తా తీసుకుంటావు.
అంటే స్వామి ముట్టుకున్న దానికి 3000 తీసుకుంటా,
ముట్టుకుంటే 3000.
ఇలా పట్టుకుంటే 10,000 16 తీసుకుంటా, ఇంకా బుట్ట ఎత్తితే 7,000 7,000 తీసుకుంటాను అన్నయ్యా.
ఏమ్మా ఇంకా స్టార్ట్ చేస్తే
చార్జ్ చేసేది ఏంది స్వామి?
అదే నువ్వు ఎరుకు చెప్పేది స్టార్ట్ చేసేంత అని. చూడా,
అట్లా కాదు, ముట్టుకుంటే 3000, ఎత్తితే 7,000, పట్టుకుంటే 16 10,000 16.
ఉండేళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు పాప. ఇప్పుడు అట్లా పిల్లలు కూడా చెప్పించుకోవాలనుకుండ్రే, వాడు నోరు తెలుసుకోండి నికల్ని చూసుకొని డబ్బులు ఎంత చెప్తానని ఆలోచన చేస్తాను. అట్లా వద్దు, రేటుకి వస్తావా?
ఏం లేదు స్వామి,
5 నిమిషాలు అయితే ఎంత, 10 నిమిషాలు అయితే ఎంత, అర్ధ గంట అయితే ఎంత, ఒక గంట అయితే ఎంత, ఫుల్ నైట్ అయితే
ఊసేస్తా మగానట్టే. 5 నిమిషాలు 10 నిమిషాలు అర్ధ గంట నైట్ ఫుల్ నైట్ ఉంటుందా?
ఉండదా?
అలా కాదు. ఈ బుట్ట ఎందున మా ఇలవేలుపు దేవత కొల్లాపూరి ఎల్లమున్నది.
ఈ లోపల
ఆయన నమ్ముకున్న వారికి సొమ్ము, నమ్మని వారికి దుమ్మే.
ఉడుకులే ఇంకో.
లేదు స్వామి, చూడు ఈ ఎరుకు ఎలా కొనసాగుతుందో అంతవరకు మాత్రమే చెప్తా.
ఓహో, అయితే గిరాకీ పట్టిస్తాను, అంటే వస్తావా?
చూడు స్వామి, అలాగే నువ్వు పోతానంటే నేను ముందు పోతే నేను వెనకబడి వస్తా.
వస్తావా?
అవును స్వామి.
రాయి రావి నా లడ్డుంటా, తినేవారికే తీపుంటా, తినేవారికే తీపుంటా, చూసేవారికి తుమ్ముంటా.
ఏం చేస్తాను స్వామి?
ఫుల్ స్టాప్ అంటే అది నిలబడు అని
మరి గిరాకీ అన్నావు కదా, ఎక్కడ గిరాకీ స్వామి?
వచ్చేసినావా? ఇక్కడే మే
అవునే స్వామి.
చూడు. అవును, నువ్వు ఆవు అయితే నేను పాడానులే.
అత్తగా స్వామి, అవునంటే అంతా అప్పుడున్నట్టే ఉంది అని.
అప్పుడు ఉన్నట్టు ఉంది ఏమంటే ఈ డెకరేషన్.
అప్పుడు ఎప్పుడో మీ ఊరికి వచ్చానా, అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది.
అప్పుడు ఆ డెకరేషన్ లేదు, ఈ పొద్దు వేసినాము, రేపు ఉన్నిచ్చాము, లేకుంటే మన్నాడు పెరికేస్తాము.
మరి గిరాకీ అన్నావు, ఎక్కడ గిరాకీ చూపించు స్వామి.
చూపించనా? చూస్తావా పాప?
నువ్వు చూపిస్తే నేను చూస్తా.
రా, నా ఏళ్ళు నీ కంటి చూపు రెండో దిక్కు ఉండాలి అంతే.
అలాగే స్వామి, అలాగే చూస్తా.
నా ఏళ్ళు ఎటు పోతే అటు చూస్తారా? అటు మలుక అక్కడ చూడు, పెద్ద కళ్ళ చూడొద్దా, అక్కడ చూడు, కనపడతా ఉంటుంది చూడు.
కనపడలేదు స్వామి, రోడ్డు కూడా కనపడలేదు, కనపడలేదు స్వామి. ఏంది స్వామి ఎక్కడెక్కడ చేతులు వేస్తాండవు
ఈ చెయ్యి ఇటు పోతే
నువ్వు? అక్కడి నుంచి ఇక్కడ చూపించి చూస్తాను కానీ
నేను అటు చూపించలేను, నాకు అంత సపోర్ట్ ఉండాలి ఏందన్నా.
సరే ఇక్కడ
నువ్వు ఈ పక్క రా, ఇటు ఈ చెయ్యి గెరిగి చెయ్యిలే
ఇప్పుడు చూపించి చూస్తా కానీ
రా దగ్గరికి రా, ముట్టుకొని రోజు ఎడి అమ్మ ఇట్ట పచ్చిపోతారు చాలా మంది చూసిన నువ్వు తనకాడు.
ముట్టుకోవద్దన్నయ్యా. నేను ఉత్తమైన పతివర్త.
పతివ్రతగా. ఇదా. ఇక్కడ చూడు.
కనపడలేదు స్వామి.
ఇటు, ఇటు, ఇటు చూడు. చూడు మే.
నీ చేతులు ఎక్కడెక్కడ వేస్తున్నావు?
రే బుద్ధి ఉండాలి.
అలా చేతులు వేయకని చూపి చూస్తా.
ఇప్పుడు దేకా.
అంటే స్వామి కనపడలేదే, లోతు కూడా కనపడలేదు స్వామి, కనపడలేదన్నయ్యా.
పైకల్లా చూడు కింద తర్వాత ఇప్పుడా నువ్వు ముందుకు పో. ఇక్కడ చూడు.
కనపడలేదు స్వామి,
కూర్చో. ఇప్పుడు కొంచెం కూడా నీకు కనపడాలంటే జిప్పు తీయాల.
కనపడలేదు, కొంచెం కూడా కనపడలే.
ఇక్కడ చూడు మే.
అంటే దగ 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 అని వెలుగుతున్నది.
ఏమే బంగారు చీర కట్టింది కూడా ఇప్పుడు.
అంటే ఏమ లక్ష్మీదేవి. అమ్మా లక్ష్మీదేవి, నీ పాదాలకు పది పది వేలు నమస్కారం.
సుఖీ బాబా సల్లగా వర్ధిల్ల బొమ్మ వెరికలాచారి.
సుఖే భవ, నీకు శుభం.
అమ్మా వెరికలాచారి.